అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, ఈరోజు మన ముస్లిం ఐక్య వేదిక ఎన్నికలు తిరుపతి పట్టణంలో నిర్వహించడం, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నలుమూలల నుంచి ముస్లింలకు ఏ సమస్య వచ్చినా కానీ మేమున్నాము, మీకు అండగా మేము నిలబడతాము, మీకు తోడు మేము ఉంటాము, మీకన్నా ముందు వరుసలో మేము నిలబడి మీ హక్కుల కోసం మేము పోరాటం చేస్తామని చెప్పే సైనికులు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ వచ్చారు. వాళ్ళకు కలిసే అవకాశం అల్లా నాకు ఇచ్చినందుకు నేను ముందు అల్లా సుబ్హానహు వ తఆలాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, 55 సంవత్సరాల వయసు నాకు. నా వయసు 16 ఉన్నప్పటి నుంచి విద్యార్థి దశ రాజకీయాల నుంచి వచ్చిన చాలా మంది నాయకుల్ని చూసినాను, కొమ్ములకు గంటలు కట్టుకొని తిరిగిన నాయకుల్ని చూసినాను, చండ శాసనులు అనే అధికారులను కూడా చూసినాము. ఎవ్వరు కూడా అవకాశం అవసరం ఉన్నప్పుడు ముస్లింలను వాడుకుంటారు తప్ప అవకాశం తీరిపోయిన తర్వాత మా ముఖాలు చూసేవాళ్ళు ఎవరు ఉండరు. వాడు ఏ పార్టీకి చెందిన వ్యక్తి అయినా కానివ్వండి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న జరిగిన ఎన్నికల్లో మా ముస్లిం సోదరులు కనువిప్పు కలిగి ఉండాలా. 4 సంవత్సరాల 9 నెలలు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి మా నాయన అని చెప్పుకున్న నాయకులు 3 నెలల్లో పార్టీ మారి మళ్ళీ తెలుగుదేశంలో ఎమ్మెల్యేలు మంత్రులు అయిపోయి ఉన్నారు. ఎందుకంటే జాతులు మారినా కానీ, జెండాలు మారినా కానీ వీళ్ళ మూతులు మారవు, ఏ మూతులు అక్కడ ఉంటాయి. కానీ మా ముస్లింల పరిస్థితి ఏంటంటే ఎలక్షన్లు రాగానే రా నవాబు, కూర్చో నవాబు, రా నవాబు అంటారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏరా సాహెబు, ఎందుకు వచ్చారా సాహెబు అంటారు. దానికి మేము అలవాటు పడిపోయి ఉన్నాం. వాళ్ళ చేత అలా చెప్పించుకోవడానికి మేము అలవాటు పడిపోయి ఉన్నాం. अय्या को गुस्सा आता, एमएलए घूर को देखता, एमएलए का साला घर को आको मारता. ఎవరితో భయపడాలా? ఎందుకు భయపడాలా? భారత రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కులు, భారతదేశ స్వాతంత్ర పోరాటం జరిగినప్పుడు ఆ రోజు దాదాపు 70,000 మంది ముస్లిం ఆలింలు, ముస్లింలు కాదు ముస్లిం ఆలింలు వాళ్ళ ప్రాణ త్యాగం చేసినారు. అదేవిధంగా భారత్ మాతాకు జై అనే నినాదం ముస్లింలు ఇచ్చినారు. అదేవిధంగా వందే మాతరం అనే నినాదం కూడా ముస్లింలు ఇచ్చినారు. క్విట్ ఇండియా ఉద్యమం కూడా ముస్లింలు చేసినారు. ఈరోజు చాలా మంది బీజేపీ, ఆర్ఎస్ఎస్ పార్టీకి చెందిన వ్యక్తులు చెప్తుంటారు భారత్ మాతాకి జై అని చెప్పి. ఏ భారత్ మాతాకి మీరు జై అంటున్నారో ఆ భారత్ మాతాకి జై అని చెప్పింది కూడా ముస్లింలు అన్న సంగతి మీరు మర్చిపోకండి.
మీరు దేశం కోసం ముస్లింలు ఏం త్యాగం చేశారని చెప్తున్నారు. సుభాష్ చంద్రబోస్ గారు ఆజాద్ హింద్ ఫౌజ్ ఒకటి తయారు చేశారు. ఆజాద్ హింద్ ఫౌజ్ అని చెప్పి మహాత్మా గాంధీ గారు దేశ స్వాతంత్రం కోసం శాంతియుతంగా పోరాటం చేస్తుంటే సాయుధ పోరాటం చేయాలనే ఒక ఆలోచనతో సుభాష్ చంద్రబోస్ గారు ఆజాద్ హింద్ ఫౌజ్ తయారు చేశారు. దానికి ఫండ్లు కలెక్ట్ చేయాలా, డబ్బులు కలెక్ట్ చేయాలా, ఎందుకంటే బ్రిటిషర్స్తో పోరాటం చేయాలంటే వెపన్స్ కావాలా, ఆయుధాలు కావాలా. బహిరంగ కానీ ఫండ్స్ కలెక్ట్ చేస్తే లోపలేసేస్తారు. వాళ్ళు ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క బస్తీకి వెళ్ళి రాత్రిపూట వాళ్ళ దగ్గర పోయి చందాలు అడిగేది. ఆ విధంగా వాళ్ళు పోతుంటే సయ్యద్ కుల్సుంబి, సయ్యద్ కుల్సుంబి అనే ఒక ముస్లిం విడవ ఉండింది. ఆమెకు తనకు ఒక కొడుకు ఉండేవాడు. చిన్నతనంలోనే అతనికి భర్త, బిడ్డకు తండ్రి చనిపోయిన తర్వాత చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఆ బిడ్డకు సాకేది. ఆ బిడ్డ వయసు 19 సంవత్సరాలు. అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకుంటూ సుభాష్ చంద్రబోస్ గారు ఆ సయ్యద్ కుల్సుంబి అనే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, అమ్మా, మీ దగ్గర చిన్న ఒక్క నయా పైసా ఉన్నా కానీ నాకు దానం ఇవ్వమంటే, అయ్యా, నీకు ఇవ్వడానికి ఇంట్లో గింజలు కూడా లేవు, నేనైతే ఏం ఇవ్వలేను, చాలా పేదరాల్ని, నాకు ఒకే ఒక కొడుకు ఉన్నాడు, నాకు భర్త లేడు, నేను ఒక్కటైతే చేయగలుగుతానంటది. ఏం తల్లి చెప్పమంటే, ఈ దేశం కోసం నా బిడ్డకు నీకు ఇచ్చేస్తున్నాను అని చెప్పి ఇచ్చేస్తాను. ఆ తర్వాత జరిగిన ఒక పోరాటంలో ఆ బిడ్డ షహీద్ అయిపోతాడు, అమరుడు అయిపోతాడు. అయిపోయిన తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కలకత్తా మహానగరంలో సుభాష్ చంద్రబోస్ గారు ఒక సభను ఏర్పాటు చేస్తారు. కొన్ని లక్షల మంది ఆ సభలో ఉంటే భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అని చెప్పి నినాదాలు చేస్తుంటే సుభాష్ చంద్రబోస్ చెప్తాడు, మీలో ఎవరైనా భారత్ మాతని చూశారా అని చెప్పి. వాళ్ళు ఎవ్వరు కూడా నోరు విప్పరు. అలాగైతే భారత్ మాతను మేము చూపిస్తానని చెప్పి ఆ బిడ్డ తల్లిని పిలిచి ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చారు, ప్రతి ఒక్కరికి బియ్యం ఇచ్చారు. ఉన్న ఒకే ఒక కొడుకుని దేశం కోసం ఇచ్చిన మహాతల్లి ఈమె భారత్ మాత అని చెప్పి చూపించాడు. అది ముస్లింల కలేజా. ఏదో చెప్పేసి, ఏదో రెచ్చగొట్టేసి, ముస్లింలను టెంప్ట్ చేసేసి, ముస్లింలకు ఏదో చేసేస్తామంటే ఇక్కడ ఎవ్వరు గాజులు వేసుకొని కూర్చోలేదు. ముస్లిం సమాజం, ముస్లిం యువతరం, ముస్లిం యువకులు, ముస్లిం మహిళలు కూడా ఈరోజు హక్కుల కోసం ముందుకు వస్తున్నారు. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం ఎవరి అబ్బ జాగీర్ కాదు. భారత రాజ్యాంగం ఈ దేశం కోసం, ఈ దేశంలో రక్తాన్ని చిందించిన ప్రతి ఒక్కరికి ఈ దేశంలో హక్కు ఉన్నట్లు భారత రాజ్యాంగం రాసి ఉంది. అటువంటి భారత రాజ్యాంగం ఉన్న ఈ భారతదేశంలో ద్వితీయ శ్రేణి పౌరులాగా జీవించాల్సిన అవసరం మాకు లేదు. ఈరోజు మీరందరూ కూడా గుండెల మీద చేయి పెట్టుకోండి, మీరందరూ కూడా మీ గుండెల మీద చేయి పెట్టుకోండి.
10 సంవత్సరాలు, 9 సంవత్సరాలు, 8 సంవత్సరాల వయసు వచ్చిన ముస్లిం బిడ్డల్లో ఎక్కువ మంది టైలర్ షాపుల దగ్గర, పంచర్ అంగళ్ళ దగ్గర, ట్యాక్సీ డ్రైవర్ల దగ్గర, టీ కొట్టుల దగ్గర, మాంసం అంగళ్ళ దగ్గర రకరకాల పనులు చేసుకుంటుంటారు. అదే 6-7 సంవత్సరాల వయసు వచ్చిన నా హిందూ సోదరులు వేరే విధంగా అనుకోబాకండి, నా సమాజానికి కనువిప్పు కలగడానికి నేను చెప్తున్నా. 6-7 సంవత్సరాల వయసు మీ బిడ్డలు కానీ వస్తే కారులో, మోటార్ సైకిల్లో కూర్చోబెట్టుకొని ఇంగ్లీష్ మీడియంలో మీరు చదివించుకోవడానికి తీసుకొని వెళ్తారు. అదే మా బిడ్డలకు 6-7 సంవత్సరాల వయసు వస్తే 10 రూపాయలు, 20 రూపాయలు తీసుకొని రా, ఇంట్లో తినడానికి లేదని చెప్పి పనికి పంపిస్తారు. ఎందుకు ఈ వ్యత్యాసం? దేశం కోసం మీరు పోరాటం చేశారు, మేము పోరాటం చేశాం. దేశం కోసం మీరు త్యాగం చేశారు, మేము త్యాగం చేశాం. దేశం కోసం మీరు రక్తం చిందించారు, మేము రక్తం చిందించాం. ఆ రోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందా ఏదైతే ఆగస్టు 15, 1947, అప్పుడు ఇండియా పాకిస్తాన్ డివైడ్ అయినప్పుడు ఆ రోజు పాకిస్తాన్కి వెళ్ళాలనుకున్న మతోన్మాదులందరూ పాకిస్తాన్కి వెళ్ళిపోయారు. ఎవరైతే పాకిస్తాన్ కావాలనుకున్నారో వాళ్ళందరూ పాకిస్తాన్కి వెళ్ళిపోయారు. స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మా డిఎన్ఏ టెస్ట్ చేస్తామని చెప్పే కుక్కల్లారా, చెవులు విప్పి వినండి. ఆ రోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ప్రతి ముస్లిం దగ్గర రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఇష్టం ఉన్నోడు పాకిస్తాన్కి వెళ్ళిపోవచ్చు, కష్టం ఉన్నోడు భారతదేశంలో ఉండొచ్చు. ఆ రోజు మీకు ఆప్షన్ లేదు. ఆ రోజు మీకు ఈ మతోన్మాదులకు ఆప్షన్ లేదు. మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు ఇక్కడే సావాలని చెప్పి వాళ్ళని ఆపుకున్నారు. ఆ రోజు ఈ మతోన్మాదులకు శ్రీలంకకు, నేపాల్కు పంపించేసి ఉంటే దరిద్రం వెళ్ళిపోయేది, సెక్యులర్ భారతదేశం మిగిలిపోయేది. ఈ భారతదేశంలో ఆ రోజు ముస్లింలు ఒకే మాట చెప్పారు, మా తాతలు ముత్తాతలు ఈ దేశం కోసం రక్తం చిందించినారు, మేము బ్రతికినన్ని రోజులు ఈ దేశాన్ని రక్షించడానికి బ్రతుకుతాము, మేము చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో మేము కలిసిపోతాం, మీలాగా తగలబెట్టి పెన్నాలను గంగాలను కలిపి సముద్రంలో తోసేయరు. మేము మా శరీరం ఈ తల్లి ఒడిలో ఉంటుంది, చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో కలిసిపోయే శరీరం మాది. ఈ దేశంలో మాట్లాడితే అక్కడ లింగాలు ఉన్నాయి, ఇక్కడ బింగాలు ఉన్నాయి, అక్కడ పిండాలు ఉన్నాయి అని చెప్తున్నారు కదా. మీరు లింగాలు, బింగాలు, పిండాలు కాదు, దేశంలో ఎక్కడైనా 4 అడుగులు గుంట తవ్వి ఆ మట్టి తీసుకో, ల్యాబ్కి పంపి, ఏదైనా ల్యాబ్కి పంపి టెస్టింగ్ చేయడానికి. ఎక్కడ నువ్వు గుంట తీసినా కానీ ఆ గుంటలో, ఆ మట్టిలో ముస్లిం శరీరం యొక్క సువాసన ఉంటే తప్ప మీ లింగాలు బింగాలు ఉండవు. ఈ దేశానికి మీరు మీ జీవితంలో ఎప్పుడు కూడా తల వంచి నమస్కారం చేయరు. ఈ భూమిని, ఈ భరతమాత అని చెప్తున్నారు కదా మీరు, ఈ భారతదేశంలో ఉన్న భూమిని ఏ రోజు కూడా తల కింద తగిలించి ఈ పెదాలతో ముద్దాడరు. రోజులో ఐదు పూట్ల ప్రతి ముస్లిం ఈ తలను కింద తగిలించి పెదాలతో ముద్దాడేది ఈ దేశాన్ని. మీరేంది మా నిజాయితీ మీద ప్రశ్నలు తీసుకుని వచ్చేది? ఇకపోతే సంఘాలు పుట్టగొడుగుల్లాగా సంఘాలు పెట్టేయడం, ముస్లిం యువతరాన్ని రెచ్చగొట్టేయడం, 10 రోజులు వాళ్ళని తిప్పుకోవడం, సెల్ఫీ ఫోటోలు తీసుకోవడం, నడిచి వస్తున్న జాఫర్ కులీ, కళ్ళతో చూస్తున్న ఖలీల్ భాయ్. క్యా కరాలి? ఏదైతే ఈ ఆర్గనైజేషన్ పెట్టున్నారో, ఈ ఆర్గనైజేషన్ల వల్ల ఎక్కడ కూడా ముస్లిం సమాజానికి ఎంత మేలు జరుగుతుందని ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు మీరు ముస్లిం ఐక్య వేదిక పెట్టున్నారు. ఈ ముస్లిం ఐక్య వేదిక 10 మందినైతే మీరు సెట్ చేయగలిగినారు. ఎవరు అవునన్నా, ఎవరు కాదన్నా, ముస్లిం ఐక్య వేదిక పెట్టిన తర్వాత మీరు చేసిన బస్సు యాత్ర కానివ్వండి, పాదయాత్రలు కానివ్వండి, చిన్న పెద్ద ధర్నాలు కానివ్వండి, లేదా సోషల్ మీడియాలో మీరు చేసిన హడావిడి కానివ్వండి, కారణం ఏదైనా కానివ్వండి, దానివల్ల ప్రతి రాజకీయ పార్టీ కూడా ఈసారి ముస్లింలకు అధిక శాతం మేము సీట్లు ఇవ్వాలనే భావనకు వచ్చినారు. కానీ ఏదైతే ముస్లిం సమాజం మీ దగ్గర నుంచి ఆశిస్తుందో, ఏదైతే ముస్లిం సమాజం మీ దగ్గర నుంచి కోరుకుంటుందో, ఏదైతే ముస్లిం సమాజానికి అవసరం ఉందో దాన్ని మీరు తీర్చలేకపోతున్నారు. మీరు చేయాల్సింది ఏంటంటే ఒక సమస్య మీద పోరాటం చేయండి. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకొని, ఫేస్బుక్లో పోస్టులు పెట్టుకొని, మీకు నచ్చిన వాడు లైక్ చేస్తాడు, గిట్టని వాడు కామెంట్ పెడతాడు. అది చూసుకొని కామెంట్ పెట్టిన వాడికి ఒక 3 రోజుల దాకా నువ్వు దొంగ, నేను పోలీస్, లేదా నేను దొంగ, నువ్వు పోలీస్ అని చెప్పడం కాదు. కలలు కంటే బిడ్డలు పుట్టరు. ఖలీల్ భాయ్, జాఫర్ కులీ, ఎవరైతే ఇప్పుడు ముగ్గురు నిలబడి ఉన్నారు, మీ ముగ్గురికి చెప్తున్నా, కలలు కంటే బిడ్డలు పుట్టరు. అలాగే బియ్యం, కుండ, నిప్పు పెట్టుకున్నా కానీ అన్నం వండదు. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. సమస్యల మీద రోడ్డు మీదకి వచ్చి మీరు ఎప్పుడు దాకా అయితే పోరాటం చెయ్యరో అప్పుడు దాకా ఈ రాజకీయ నాయకులకు, పాలకులకు చలనం రాదు. ఫేస్బుక్లో పోస్ట్ పెట్టుకున్నాము, నా పోస్ట్ నువ్వు షేర్ చేసినావా, చేయలేదా? అది కూడా ఇంకొకటి చెప్తున్నా, ఒక సమస్య, ఒక పోస్ట్ మేము పెడితే మేము ఏమని పోస్ట్ పెడతామని 10 మంది చూసుకొని ఉండాలి. అన్నం తినేటప్పుడు కూడా పోస్ట్ పెట్టిరి, యూరిన్ పాస్కి పోయినా కానీ పోస్ట్ పెట్టిరి, తల దువ్వుకుంటూ పోస్ట్ పెట్టిరి, టోపీ తీసి ఒక పోస్టు, టోపీ పెట్టుకొని ఒక పోస్ట్. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? నేను ఒకళ్ళని ఉద్దేశించి నేను చెప్పటం లేదు. ఖచ్చితంగా ఒక సీరియస్నెస్ అనేది రావాలా, ఒక నిజాయితీ. ఒక సంస్థలో మేము పనిచేస్తున్నాము, ఆ సంస్థ ద్వారా 10 మందికి మేలు చేయాలని. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఎవ్వరికి ఎవరు ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వలేదు. కుప్పము, ఎక్కడి నుంచో కదిరి నుంచి, ఎక్కడి నుంచో మార్కాపూర్ నుంచి, విజయవాడ నుంచి, గుంటూరు నుంచి, రకరకాల జిల్లాల నుంచి, ఈస్ట్ వెస్ట్ గోదావరి నుంచి, శ్రీకాకుళం పై పక్క నుంచి కూడా ఇక్కడ వచ్చున్నారు. వాళ్ళ డబ్బులు పెట్టుకొని, వాళ్ళ భార్య బిడ్డల్ని వదులుకొని, వాళ్ళ నిద్రాహారాలు వదులుకొని, అన్ని త్యాగం చేసి ఇక్కడికి వచ్చింది దేనికి? సమాజానికి మేలు చేయాలా, సమాజానికి సంఘటితం చేయాలా, ముస్లింలు అందరితో సమానంగా నడవాలా, రేపు మా బిడ్డలు ఇబ్బంది పడకూడదనే ఒక భావన మీలో ఉంది కాబట్టి, ఆ తడప, ఆ తపన మీలో ఉంది కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చినారు. ఇటువంటి బ్రహ్మాండమైన టీం ఉంది, అటువంటి యువకులు ఉన్నారు, మన సోదరులు సెక్యులర్ భావాలు ఉన్న సోదరులు ఉన్నారు. ఇందాక మా సోదరుడు మా హజరత్ వచ్చి చెప్పినాడు, వెనకాల వేరే హిందూ సోదరులు ఉన్నారు, మీరు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడమని చెప్పి. నేను ఏం తప్పు మాట్లాడలేదు, చాలా జాగ్రత్త.